హాయ్ ఫ్రెండ్స్, ఇక బ్లౌజ్ కట్ చేస్తున్నా చూడండి. VaishnaviDevi All Vlogs Bujjamma. First నుండి వివరంగా చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు.
బ్లౌజ్ పెట్టన్నా పట్టుకో పట్టుకో.
దీని ఇది కనబడాలి చూడండి.
ఇది కనబడాలనా?
నేను కాదు,
చీర కనబడాలనా?
బ్లౌజ్ కట్ చేస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఇవో కొంచెం ఎక్కువ ఉంచి కట్ చేయమంది అమ్మాయి, కట్ చేస్తాను. లేస్ తెచ్చుకోరా దీనికి ఒకటి, నా దగ్గర ఉండే మరి అయిపోయింది.
లేసా? అబ్బా అద్దక్క, లేస్ మంట మండుతుంది, నేను వేసుకో.
ఇదే అన్న
పాలిస్టర్ అయితే ఇయ్యకు, నాకు ప్యూర్ కాటన్ది కావాలి.
మరి నాది, ఇది నాదే, ఇగో నా బ్లౌజ్ ఏడు వందల యాభై.
మరి ప్యూర్ కాటన్ కావాలి. పాలిస్టర్ అయితే నాకు యాభై రూపాయలు అయితే ప్యూర్ కాటన్ కొనుక్కొస్తాను తనలల్ల ముక్కలు.
అదే యాభై ఇది మీటర్.
నాకు ఎందుకంటే నేను
ఇటు ఇటు పెట్టు, నువ్వు వీడియో చేయడానికి రమ్మన్నా అట్టికి కాదు.
పాలిస్టర్ అంటే నేను వేసుకోను, నా వల్ల కాదు. అదేమంటింది అంతా బ్లౌజ్కి
అట్టి ఇది నేనే నా బ్లౌజ్ అని ధూపం ఎత్త చూడు, అది అన్న కొత్త బ్లౌజ్లో కొడతా ఎప్పుడైనా, కింద కుట్టద్దు అటు ఇటు పట్టు. నాకనే వాసన చూడు, ఫుల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా?
ఎంత మంచిది అమ్మవారిది.
అమ్మవారిది వాసన, అమ్మవారిదేనా అది? ఇక కాటన్ వేసుకో, అది కాటన్దే కదా. మొగ్గలిగా దీని కడిగే, ఈ రెడ్డి కడిగాయి
ఏంటిరా
మొగ్గలకు ఇట్లా మొగ్గలకు రెడ్డి పెట్టు.
కత్తి దీన్ని కట్ చేయాలి, కట్ చేయాలి ఫస్ట్ మరి
రెడ్డి కడిగేస్తే రెడ్డి పెట్టచ్చు.
కొంచెం
మొగ్గలకును మొగ్గలకే చేతులకి, చేతులకు కొంచెం
చేతులకి ఎందుకు ఇంకా పెట్టడం, అట్లా మంచిగా ఉండదు ఆ డిజైన్ వచ్చినాక.
అట్లా పెడతావా? ఆ డిజైన్ పెడతావా?
అట్టిగా డిజైన్ అసలు చేతులు బార్డర్ ఉన్నాయి కాబట్టి ఏం పెట్టుకోవద్దు,
అంతగానం పడుతుంది అక్క.
పడుతుంది. ఎన్ని మొగ్గలు వెళ్తాయి ఇలా, ఓ గింత గింతల రెండు, లేకుంటే ఊసిపోదు అమ్మ, ఇది అంత సిలుకు కదా బార్డర్ ఈ పైన పెట్టి.
నీ దగ్గర కొన్న చీర నీ నీ దగ్గరనే కుట్టియాలన్నట్టు దానికి బాకీ ఆ చీరకి.
నేనా రమ కోసం వచ్చిండ్రా మాట.
ఇలా మాట్లాడద్దా?
చీర పక్కకు పెడతాను ఫ్రెండ్స్. ఇక బ్లౌజ్ కొలత ఈ తెల్లగా ఉన్నది, ఇది నా లైనింగ్. ఇది చూడు నా క్లాత్ చూడు ఎంత బాగుందో.
నీ కొలత బ్లౌజ్ ఏది?
కాకపోతే కొంచెం కిందికి పెట్టాలి. ఈమె కొంచెం మీదికి పెట్టింది. కొంచెం కప్పు దించి, గింతంత కప్పు దించి
ఇది కొలత బ్లౌజ్, కొలత బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇగో ఇదే మోడల్ పెట్టన్నాడు ఫ్రెండ్స్. అంటే ఈ మొగ్గలు ఇలా మంచిగా అల్ల చూడు, అల్ల చూడు నువ్వు.
కనబడతా.
అదే ఇగో నడు పక్క లూజులు ఫ్రెండ్స్, సైడ్ లూజులు దగ్గరకు అంది. ఇట్లా వేసుకోవాలి. కప్పు పొడవు ఫ్రెండ్స్. ఇది బ్లౌజు మళ్ళీ కొలిసి పెడతా. చిరిగింది ఫ్రెండ్స్. ఇగో పదిహేను ఉన్నారు, పదిహేను బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడికి కుట్టుకి ఇగో ఇంక కొంచెం ఎక్కువ పెట్టమన్నది ఇంత, ఓకేనా?
కప్పు కప్పు పెట్టవన్న. గల్లెక్కువ, గల్లద్దు కొంచెం కిందికి గొయ్యి.
సరే. ఇగో గల్ల చూడు ఫ్రెండ్స్, వెనకాల ఇగో ఇంత కొంచెం కిందికి అవుతుంది, ఓకేనా? ఇది గల్ల చూడండి ఫ్రెండ్స్, కొలుస్తున్నా. మొత్తం నాలుగు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడికి పోతే మూడున్నర అవుతుంది ఫ్రెండ్స్.
అదే గల్ల.
వి పెట్టన్నాడు ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఇదే గల్లనట, ఇదే గల్లనట ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఆరున్నర పెట్టాలి ఫ్రెండ్స్ దీనికి భుజం మీద. ఇగో సైడ్లు ఫ్రెండ్స్ చూడండి, ఆరున్నర పెట్టినా కాబట్టి సంక చిన్నగా వస్తుంది ఫ్రెండ్స్. ఇగో కొంచెం వెడల్పైన ఏం కదా,
గల్లనా అద్దు, వెడల్పు అయితే జారుతాయి. ఒక కిందికే కొయ్యక్క.
ఇంకా కొంచెం తగ్గించాలి ఫ్రెండ్స్. ఆరు అవుతుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ చూపెడతా, మళ్ళీ మీరు చూపెట్టలేదు అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగో ఆరు ఉంది ఫ్రెండ్స్ చూడండి, ఒక ఆరు. ఇగో గిది ఇది ఇగో ఇట్లా ఫ్రెండ్స్ కట్ చేస్తాను ఫ్రెండ్స్. స్టార్ట్.
ఇది రెండోది ఫ్రెండ్స్, రెండో కాంచెలు కట్ చేయాలి. కొంచెం ఎక్కువనే కట్ చేస్తాను ఫ్రెండ్స్. నా cutting easy friends. Cross friends, ఇట్లా మామూలు క్రాస్ ఇట్లా వేసుకుంటే ఫుల్ క్రాస్ ఫ్రెండ్స్. ఇది ఇట్లనే ఈజీ.
అట్లనే పెట్టు.
ముందు స్టార్ అట ఫ్రెండ్స్. ఇది ఆగేటట్టు కొత్త తెచ్చుకోవాలి. ఆరు ఉంది ఫ్రెండ్స్. ఇగో కుట్టుకు తీసేసి ఆరు ఫ్రెండ్స్. కొంచెం పైకి కుట్టుకి కట్ చేస్తాను ఫ్రెండ్స్ చూడండి. దాట్లు ఫ్రెండ్స్, నేను రెండే కట్ చేసుకుంటా ఫ్రెండ్స్, కానీ మీకోసం అన్నీ కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మస్తు వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా ఇగో ఈ దాటు ఇది ఇక్కడికి ఇంతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చేతులు ఫ్రెండ్స్,
అంతే.
చేతి కింద ఫ్రెండ్స్. ఎంత ఇగో చేతి పొడవు
కొంచెం తక్కువ పెట్టు.
ఆరున్నర, ఇంకా తక్కువ పెట్టండి.
కొంచెం.
ఇది ఇక్కడికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మలుపు కుట్టుకు ఫ్రెండ్స్. లో సంఖ కూడా తీసుకుంటాను ఫ్రెండ్స్, నేను ఇట్లనే తీసుకుంటాను ఫ్రెండ్స్.
ఉమ్.
వీపుకు
అది వీపు కంటే అర్థం అవుతలేదు నాకు.
కింద
నడుముకా? అది ఇప్పుడు ఏమైనా వేసుకుంటారు, ఏమైనా వేసుకుంటారు.
లైనింగ్ ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మీరు కొత్త కదా, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్.
ముందు ఫ్రంట్ ఫ్రెండ్స్, క్రాస్ పట్టీలు ఫ్రెండ్స్, కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయిందా? నాకు ఈయన ఫోన్ చేస్తాడక్క, చిన్నోడు ఉన్నాడు ఇంట్లో, ఆయనకు జ్వరం వచ్చింది.
సరే వెళ్ళు.
జ్వరం వచ్చింది ఆయనకు, చిన్న ఆయనకు. గవి చేస్తానంటే.
ఏది?